మన బండికి ఇంకా టైం పడుతుందంట. ఈ బండి, దీనికి ఇంకో బండి ఉంది కదా, ఆ బండి అయిపోతే ఈ రెండు బండ్లు ఏ బండి అయిపోయినా చేస్తారంట.
స్టార్టింగ్ ఈ బటన్ చూసారా?
అవును.
ఈ బటన్ నొక్కాలి. ఇలా ఆప్షన్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ బటన్ నొక్కితే ఇలా.
మొత్తానికి అయితే నాకు పెట్టిన లొకేషన్కి అయితే వచ్చిన. లొకేషన్ అయితే ఇదే చూపిస్తుంది. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనమైతే రాత్రి మొత్తానికి అయితే షోరూమ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇప్పుడైతే వాళ్ళు రాత్రి 10 తర్వాత వస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమైతే చూడాలా. వాళ్ళు వచ్చినాక డైరెక్ట్ బండి లోపల తీసుకుంటున్నారు, ఇంకెవరు రాలేదంట. వాళ్ళు వచ్చినాక చూసుకొని బండి లోపల తీసుకొని ఏం ప్రాబ్లం అయింది, దేనికి పికప్ డౌన్ అయిందో చూసుకోవాలా. అరే 2 మంత్స్ దత్తా వచ్చింది బండి, రాత్రి పోతేనే లేదు. 30 40 30 40 40, ఫస్ట్ 40 పోతేనే 40 నుంచి 30 దిగిపోయింది. మెల్లగా అంటే మెల్లగా వచ్చింది బండి. అటు ఇటు మెల్ల మొత్తానికైతే షోరూమ్ దాకా వచ్చింది. నేను మధ్యలో ఎడన్నా ఆగిపోతుందేమో అనుకున్నా కానీ షోరూమ్ దాకా వచ్చేసింది బండి మనకు. డైరెక్ట్ వాళ్ళు వచ్చినాకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంది. షోరూమ్ లోపలికి వచ్చి అయితే ఎంట్రీ చేయించిన వెహికల్ ఆల్రెడీ మార్నింగ్ ఎంట్రీ చేయించిన. మళ్ళీ అలా సూపర్వైజర్ వచ్చాడంట. వచ్చిన తర్వాత ఆయన కూడా రాసుకుంటే ఏం ప్రాబ్లం అని చెప్తే ఇది ప్రాబ్లం అని చెప్పిన. ఓకే వెయిట్ చేయండి, మ్యాక్సిమం ట్రై చేసి చేపిస్తా అని చెప్తున్నాడు. మన బండికి ఇంకా టైం పడుతుందంట. ఈ బండి, దీనికి ఇంకో బండి ఉంది కదా, ఆ బండి అయిపోతే ఈ రెండు బండ్లు ఏ బండి అయిపోయినా చేస్తారంట. అది ఎంత టైం పడుతుందో తెలియదు. ఈ బండి అయినా కావాలా, ఈ బండి అయినా కావాలా, ఏదో ఒక బండి. ఎట్లా 12 అవుతుంది టైము, వాళ్ళు లంచ్ పోసి చేస్తారేమో నాకు తెలుసు. ఈ ఎర్రటెండలా తిరిగి తిరిగి వాళ్ళకాడికి పోయి పోయి విసుకొస్తుంది. కొంతసేపు ఆగు, ఆ బండ్లు అయిపోవాలంట. ఆ బండ్లు ఎప్పుడైపోవాలా, ఎప్పుడైతాయి, మన బండిని ఎప్పుడు తీసుకోవాలా లోపలికి. ఎర్ర మన బండిని తీసుకుంటే టెన్షన్ లేదు, ఎప్పుడన్నా కానీ అనుకుంటుండే. వేస్ట్ అయిపోయింది అంతా. ఎంత టైం అవుతుంది ఇక్కడ. మొత్తానికైతే మన బండి షోరూమ్ లోపలికైతే తీసుకొని వచ్చారు. అన్న ట్యాబ్ పెడతాడంట, ఫస్ట్ పెట్టి చెక్ చేసి దాని పరిస్థితి ఎందుకు చూస్తాడు. ఆల్రెడీ చెప్పిన అన్న మనకు ఇట్లా నిన్న ఇట్లా జరిగింది, ఇట్లా కారింది మొత్తం, అది కాక సైలెన్సర్ నుంచి పొగొచ్చింది అన్నీ చెప్పేసిన ఆల్రెడీ. మెల్లగా పెట్టి లోపలికైతే తీసుకొచ్చారు బండి అయితే.
లైటే ఉంది మొత్తం.
స్టార్టింగ్ ఈ బటన్ చూసారా, ఈ బటన్ నొక్కండి, ఇలా ఆప్షన్ వస్తుంది.
అవును.
ఇలా వచ్చిన తర్వాత ఈ బటన్ నొక్కితే ఇలా కిందకు వస్తుంది ఒక బటన్. ఇందులోకి ఎంటర్ అవ్వాలంటే సెట్ బటన్ ఇది అనమాట, ఇదే నొక్కాలి, ఇలా వస్తుంది. ఓకేనా?
ఓకే.
మళ్ళీ ఈ బటన్ చూసారా, ఇది నొక్కండి, మళ్ళీ ఇది నొక్కండి. మీకు ఇక్కడ కోడ్లు వస్తాయి. దీన్ని ఒక 2-3 సార్లు నొక్కి పడుతుంటే ఇలా మీకు కోడ్లు వస్తాయి. ఒక 2 నిమిషాల నుంచి అలా చూడండి, వచ్చిన దానికి ఫోటో తీసుకోండి.
ఓకే. ఓకే.
తీసుకొని ఇది వచ్చేసారా, స్టార్టింగ్ నొక్కి ఫస్ట్ బటన్ ఇది నొక్కండి, మళ్ళీ వెనక్కి నొక్కండి.
అవును.
ఇక్కడ తాళం గుర్తు సింబల్ చూసారా, దాంట్లోకి రావాలి.
అవును.
కిందకు వచ్చి ఈ బటన్ చివరి బటన్ నొక్కండి, ఇది నొక్కండి, 4 తర్వాత ఇది పక్కకు వస్తుంది.
అవును.
చూసారా వచ్చింది, 3 మళ్ళీ నొక్కండి, 2 మళ్ళీ నొక్కండి, 1 సెట్, మళ్ళీ నొక్కండి. ఇలా వచ్చి మీకు వైరస్ కట్ ఏమైనా ఉంటే మొత్తం క్లియర్ అయిపోతాయి.
ఓకే.
క్లియర్ అయిపోయి బండి మళ్ళీ పికప్ రావడానికి టైం తీసుకుంటుంది, స్లోగా బండి పికప్ తీసుకుంటుంది.
ఓకే.
ఓకేనా? మళ్ళీ ఇలా బ్యాక్ వచ్చేస్తే అయిపోయింది.
ఓకే.
ఇదే ప్రాసెస్.
మన బండి పని అయితే అయిపోయింది. ఎక్కువ ప్రాబ్లం ఏమి లేదు కానీ కొంచెం సెన్సార్ ప్రాబ్లం పెట్టింది, అది చేసి ఇచ్చేసిండు. బండి మెల్లగా అయితే రివర్స్ తీసుకొని బయటకైతే పోతున్నా. నైట్ అయితే ఇక్కడే షోరూమ్ దగ్గర పడుకున్నాను, ఎందుకంటే డీజిల్ కూడా అమౌంట్ ఇంకా వేయలేదు, కార్డు పని చేస్తలేదు అంటే ఇక సరేలే అని చెప్పి ఆగిపోయినా. నైట్ పండుకొని ఇక పొద్దునైతే ఇప్పుడైతే మనకు మొన్న అనుకున్న లోడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. మన రాజమండ్రి దగ్గర ఒక ట్రాన్స్పోర్ట్ ఉంది, అక్కడ దూసేసి ఆడ కూడా ఉన్నాయో కనుక్కొని ఆడ లేకపోతే మన డొమ్మేరు అయితే వెళ్తాను, మన మురళి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే వెళ్తాను. డైరెక్ట్ ఆడ ఏమైనా లోడ్ దొరికితే అది ఏడికి దొరికినా కానీ నాకు తెలిసి మ్యాక్సిమం హైదరాబాద్ దొరికితే వేసేసుకుంటాను నేను. అది దొరకని పక్షాన ఇక వేరేది ఏదైనా ఉంటే వేరేది వేసేసుకుంటాను. మనం లేట్ చేయకుండా అయితే ట్రాన్స్పోర్ట్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మనకు. మనం షోరూమ్ దగ్గర నుంచి వచ్చి ముంగడైతే సర్వీస్ రోడ్లు అయితే పెట్టుకున్నాను నేను, ఎందుకంటే ఆడ టైం పడుతుంది, ఆడ పెట్టొద్దు అన్నాడు. బండి అయిపోయిన బండి వెళ్ళిపోవాలంట అక్కడ నుంచి షోరూమ్ నుంచి. అట్లా అని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టుకుని అయితే కూర్చున్నా. మన బండిలో అయితే పూర్తిగా డీజిల్ లేదు, మొత్తం పడిపోయింది, ఏం లేదు డీజిల్. డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం.
మన రైట్ పోతేనేమో గోదావరి ఫ్లైఓవర్ పోతాము. కాకపోతే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆపేసుకున్నా, ముంగట ట్రాన్స్పోర్ట్ ఉంది. ట్రాన్స్పోర్ట్లో అయితే అడిగేసి వచ్చిన, ఈడైతే ఏం లేవంట. వేరే వాళ్ళకి ఫోన్ చేద్దామని చెప్పి ఇంతకుముందుకు కొట్టిన కిరాయిల వాళ్ళవన్నీ నంబర్ చూసుకొని ఒక్కొక్కరికొకరు ఫోన్లు చేస్తున్నా. దొరుకుతుందో దొరకదో మళ్ళీ చూడాలి. అప్పుడు దాకా ఎవరికి ఫోన్ చేసినా చెప్తా చెప్తా అంటారు, కానీ ఇంకేం చెప్పలేదు. ఒక గంట అయితే వెయిట్ చేస్తా. ఇక్కడ లేదు అంటే టైం ఆల్రెడీ 11:15 అవుతుంది. 12 గంటలకు అట్లా బయలుదేరిపోతా. దొమ్మేరు పోయి దొమ్మేరులో చూసుకుంటా. ఆ నుంచి మెల్లగా రాజమండ్రి ఊర్లోకి వచ్చిన. మొన్న డిటిడిసి గురించి మొన్న తీసుకున్న రిసీవ్లు అట్లా ఉండిపోయినాయి. అవి కొరియర్ చేద్దామని వచ్చిన, కొరియర్ చేసిన ఎనుకుంది అది. దీని నుంచి మళ్ళీ ఆడికి పోయి ఆ నుంచి ఆటో ఎక్కి పోవాలా. బా టాస్క్ అయిపోయింది ఎండకు. మళ్ళీ మనకు రిటర్న్ వైజాగ్ అయితే వెళ్తున్నా నేను. ఎందుకంటే మనకు లోడింగ్ వచ్చేసి వైజాగ్లో వచ్చింది. ఇక్కడ చుట్టుపక్కల ఏం లేవు. మళ్ళీ రాజమండ్రి నుంచి మళ్ళీ ఉల్టా వైజాగ్ వెళ్తున్నా నేను. అక్కడ ఏముందో లోడ్ అయితే డైరెక్ట్ మా ఓనర్ చెప్పేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోరా, నేను లొకేషన్ పంపిస్తా, లొకేషన్కి వెళ్ళిపో అన్నాడు. ఇక లేట్ చేయకుండా మధ్యాహ్నం నుంచి వెయిటింగ్లోనే ఉన్నా, ఏదైనా వస్తుందేమో ఏదైనా వస్తుందేమో అని. ఏది రాలే. లాస్ట్గా వైజాగ్ ఉంది, అది డైరెక్ట్ వైజాగ్ పోయి వైజాగ్ నుంచి హైదరాబాద్ పోవాలరా అంటే ఇక సరేలే అని చెప్పేసి డైరెక్ట్ వైజాగ్ అయితే పోతున్నా. ఇది ఎక్కడ బాధనేమో, ఆ నుంచి ఇటు వచ్చి మళ్ళీ ఇటు నుంచి అటు పోతున్నా నేను. మళ్ళీ పోయి ఆడ లోడ్ అయితే వేసుకోవాలా. ఇప్పుడు నైట్ అయితే కాదు, రేపు మార్నింగే. రేపు మార్నింగ్ అయితే లోడ్ వేసేసుకోవాలా పోయి. ఇప్పుడైతే కాదు, టైం ఓవర్ అయిపోయింది. ఇప్పుడే 8:30 అవుతుంది టైము. నేను పోయే వరకు 12 అవుతుంది. జనరల్ హాస్పిటల్ GSL. మనం ఈ నుంచి పోయే వరకు ఏ టైం కావాలా? అదేదో అప్పుడే చెప్తే వెళ్ళిపోతుండే. పరిస్థితులు వేరు వేరు ఉన్నాయి మొత్తం. అద్దమే కనబడతలేదు. ఏడైనా సైడ్ కాపుకొని అద్దం అయితే దురుసుకుందా. మొత్తానికి అయితే నాకు పెట్టిన లొకేషన్కి అయితే వచ్చిన. లొకేషన్ అయితే ఇదే చూపిస్తుంది. మొత్తం కన్స్ట్రక్షన్ వచ్చింది ఇక్కడ. లొకేషన్ అయితే ఇదే ఉంది. రేపు మార్నింగ్ అయితే చూసుకుంటా ఏముండ కానీ. అందరికైతే గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్.